ఏపీలో టీచర్ల బదిలీపై రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. హెచ్ఎంలు ఐదేళ్లు, టీచర్లు ఎనిమిదేళ్లు సర్వీసు పూర్తయితే తప్పనిసరిగా బదిలీ కావాల్సి ఉందని తెలిపారు. దీని గురించి శ్రీకాళహస్తి ఎంఈఓ భువనేశ్వరి మాట్లాడారు. ప్రభుత్వ విద్యాశాఖ అధికారుల ఆదేశాల మేరకు టీచర్ల బదిలీపై ప్రక్రియ ప్రారంభమైందని అన్నారు. శ్రీకాళహస్తి మండలంలో ఐదు నుంచి ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారు రెండు వందల అరవై ఐదు మంది ఉన్నారని తెలిపారు. ప్రభుత్వం తరఫున వీరికి ఓటీపీ వస్తుందని, సిఎస్ ద్వారా లాగిన్ అవ్వాలని వెల్లడించారు. రేపటి నుంచి హైస్కూల్ హెచ్ఎంలకు ప్రారంభమవుతాయని ఆమె పేర్కొన్నారు. ఈ నెల ముప్పై ఒకటి నాటికి ఖాళీలు, రిటైర్డ్ అయ్యే స్థానాలు, తప్పనిసరి బదిలీలు సహా అన్ని వివరాలు వెబ్సైట్లో ఉంచడం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ సమ్మర్ హాలిడేస్లో మన స్కూల్ ఆఫ్ డైరెక్టర్ గారు ఇచ్చిన జీవో ప్రకారం ట్రాన్స్ఫర్స్ ప్రక్రియ అనేది ప్రారంభమైంది. శ్రీకాళహస్తి మండలం తీసుకుంటే శ్రీకాళహస్తి మండలంలో ఫైవ్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ అయిపోయినటువంటి వాళ్ళందరూ టోటల్ రెండు వందల అరవై ఐదు మంది ఉన్నారు. ఈ రెండు వందల అరవై ఐదు మందిలో హై స్కూల్ సంబంధించి తొంభై ఆరు మంది, హెచ్జిటి ప్రైమరీ స్కూల్ సంబంధించి నూట ముప్పై మంది, పిఎస్హెచ్ఎంలు వచ్చి ఒక ముప్పై తొమ్మిది మంది, మొత్తం రెండు వందల అరవై ఐదు మంది కంపల్సరీ ట్రాన్స్ఫర్లో ఉన్నారు. వీళ్ళంతా కూడా వాళ్ళకి ఓటీపీ అనేది వస్తుంది స్టేట్ నుంచి, దాన్ని సిఎస్సి లాగిన్ నుంచి అప్పుడు ఆన్లైన్లో వీళ్ళు అప్లికేషన్ అనేది చేసుకుంటారు. అది మొదట రేపు హై స్కూల్ హెచ్ఎంస్కి ఎవరైతే ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిందో వాళ్ళందరూ కూడా ఓటీపీ ద్వారా ఆన్లైన్లో అప్లికేషన్ అనేది చేసుకుంటారు. తర్వాత మనకి మోడల్ ప్రైమరీ స్కూల్స్ అనేది మనకి మన మండలంలో ఫార్టీ వన్ ఉన్నాయి. ఫార్టీ వన్ సంబంధించి అరవై ఆరు మంది పైన ఉన్నటువంటి ప్రతి స్కూల్ కూడా వన్ ప్లస్ ఫోర్ అంటే వేకెంట్ ఒక ఇద్దరు టీచర్లు ఉంటే ముగ్గురు టీచర్లు అలాట్ చేయడం ఆ విధంగా జరిగింది. కాబట్టి అవన్నీ కూడా వేకెన్సీ కింద వస్తాయి మనకు. ఆ విధంగా పిఎస్హెచ్ఎం అంటే ఒక హెచ్ఎం పోస్ట్ అనేది వస్తుంది మోడల్ ప్రైమరీ కాబట్టి వాళ్ళు ఒక ముప్పై తొమ్మిది మంది యాడ్ అవుతారు. మొత్తం రెండు వందల అరవై మంది అరవై ఐదు మంది మనకు ఆ మండలానికి వేకెన్సీ పొజిషన్ అనేది ఉంది. దీని ప్రకారం ప్రతి ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ అనేది అప్లై చేసుకోవాల్సి వస్తుంది. ఈ ట్రాన్స్ఫర్ ప్రక్రియలో రేపు మొదటగా హై స్కూల్ హెచ్ఎంస్ స్టార్ట్ అవబోతుంది. Thank you.